జహీరాబాదు ట్రస్మా ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమం నిర్వహించి తాలూకా ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులకు సన్మానం చేశారు. 70 పాఠశాలలకు చెందిన 500 మంది ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానం నిర్వహించారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించి క్రాంతులను ప్రసరింపజేసేది గురువని ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర Setwin corporation chairman N Giridhar Reddy అన్నారు. తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు దిశానిర్దేశం చేసి మేధో సంపత్తిని ప్రసాదిస్తారన్నారు. పట్టణ ఎస్ఐ కాశీనాథ్ మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైందని అన్నారు. వారి నుంచి ఎంతో నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుందన్నారు. ఎంఈఓ బసవరాజు మాట్లాడుతూ ట్రస్మా ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. ట్రస్మా జిల్లా అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, అల్లం రెడ్డిలు మాట్లాడుతూ ప్రభుత్వ అధ్యాపకులను సన్మానిస్తారని, ప్రభుత్వం కూడా ప్రైవేటు ఉపాధ్యాయులను ప్రోత్సహించాలన్నారు. పటాన్చెరులో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మొదలుపెట్టిన సన్మానంను గుర్తు చేస్తూ జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు జరగాలన్నారు. హయత్ ఆసుపత్రి యాజమాన్యం సయ్యద్ అలీ, డాక్టర్ అలీముద్దీన్లు ఉపాధ్యాయ పాత్రపై మాట్లాడుతూ ఆసుపత్రి పరంగా ఉపాధ్యాయులకు సహకారం ఉంటుందన్నారు. పరిగికి చెందిన లెక్చరర్ భాస్కర్ యోగి ప్రసంగం ఎంతగానో ఆకట్టుకుంది.
స్ఫాటికమాళికాం విదధతీం నిష్పాసనే సంస్మితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం, బుద్ధిప్రదాం శారదాం.
తీసివేయలేనిది. మనం ప్రాచీన చరిత్రలో చూసుకుంటే కూడా గురుకులం అనేది ఉండేది. అక్కడ ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా విలువిద్యలు నేర్పించి ఆ గురువు దగ్గరనే, గురుకులంలోనే ఆ మునుల దగ్గర ఉండి నేర్చుకునేవాళ్ళు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా ఈ ఏదైతే ఇప్పుడు మనం ఆల్రెడీ చూస్తున్నాం, టెక్నాలజీకి మారుతున్న విధంగా అందరూ కూడా సమాజ నిర్మాణంలో విద్యార్థి ఎవరైనా కానీ విద్యను అభ్యసించి ఆయన ముందుకు వెళ్తా ఉన్నప్పుడు అతనికి సరైన దారి అనేది చూపించడం ముఖ్యం. ఇప్పుడు అందరూ సార్ చెప్తున్నారు, మోహన్ రెడ్డి సార్ చెప్తున్నారు, ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారని చెప్పేసి. ఐఏఎస్ ఐపీఎస్ అయినా ఈవెన్ ఉద్యోగం రాకుండా ఉన్నా వాళ్ళకందరికీ సరైన దారి చూపడం లేకపోవడమే అది ఒక గురువు.
జనరేషన్ పిల్లలు వచ్చిందంటే విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డు ఇవ్వడం చాలా మంచి మంచి పని.